శ్రావణ మాసం అంటేనే ప్రతి ఒక్క మహిళకి చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో తన సౌభాగ్యం కోసం, తన కుటుంబం యొక్క సౌఖ్యం కోసం, తన పిల్లలు వారి వారి ఆరోగ్యాల కోసం ప్రతి ఒక్క మహిళ అనేది వరలక్ష్మి వ్రతాన్ని చేయడం జరుగుతుంది. ఈ varalaxmi vratham శ్రావణ శుక్రవారాలలో చేస్తారు. శ్రా అంటే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి ఒక్క శుక్రవారాలలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని మహిళలు చేయడం వల్ల వారికి వారికి వారి కుటుంబ సభ్యులకు, వారి పిల్లలకు ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిగి ఆ మహాలక్ష్మి యొక్క కృపకు పాత్రులవుతారని మన పురాణాల నుంచి చెప్తూ వస్తున్న, ఆచరిస్తూ వస్తున్న వ్రతమే ఈ varalaxmi vratham, వరమహాలక్ష్మి వ్రతం. ఈ వ్రతం శ్రీ మహాలక్ష్మిని దేవిని ఆరాధించేందుకు చేసే అతి పవిత్రమైన వ్రతం. ఈ వ్రత ఈ వ్రతాన్ని చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ముఖ్యమైన నియమాలు, శుద్ధి మరియు ఆచారాలను తప్పకుండా పాటించాలి. ఈ వ్రతంలో చేయకూడని తప్పులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అశుద్ధమైన మనసుతో లేదా శరీరంతో శుద్ధి లేకుండా పూజ చేయడం. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైందే శుభ్రత. ఎంత శుభ్రంగా, ఎంత నీట్గా మన ఇంటిని, మన ఒంటిని మనం చక్కదిద్దుకొని పూజ చేస్తామో దానికి లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. శుభ్రంగా స్నానం చేసి శుద్ధమైన మంచి బట్టలు వేసుకొని మంచిగా మన ఒంటిని అలంకరించుకొని, ఇంటిని అలంకరించుకొని ఈ పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కృపకి పాత్రులవుతారు. శుద్ధి లేకుండా శుద్ధి లేకుండా పూజ చేయడం వల్ల ఏ విధమైన ఉపయోగం కూడా ఉండదు. ఇంకా రెండో పాయింట్, పూజ సమయానికి ఆలస్యంగా పూజ స్టార్ట్ చేయడం. శుభముహూర్తం, మంచి సమయం చూసుకొని వరలక్ష్మి వ్రతాన్ని మొదలు పెట్టడం చాలా మంచిది. మంచి సమయం దాటిపోయాక చేసే పూజ కూడా వ్యర్థమవుతుంది. అది లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలకు మనల్ని దూరం చేస్తుంది. మంచి సమయంలో పూజను మొదలుపెట్టి ముగించేయడం వల్ల చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. మూడవది, వ్రతాన్ని అర్ధాంతరంగా ఆపేయడం లేదా పూర్తిగా చేయకపోవడం కూడా లక్ష్మీదేవికి కోపాన్ని కలిగించే ఒక అంశం.
మనం వ్రతం లేదా పూజను అంటే కొంతమంది కలశం పెట్టేవారు ఉంటారు, కలశం పెట్టని వారు కూడా ఉంటారు. వారు మామూలు పూజ చేస్తున్నప్పుడు కూడా వ్రతం లేదా పూజను చేసి ఒకసారి మొదలుపెట్టిన తర్వాత ఆ పూజను పూర్తిగా పూర్తయ్యేంత వరకు పూజ పూర్తయ్యేంత వరకు చేయడం మంచిది. పూజను మధ్యలో ఆపేసి నీ దృష్టిని వేరే చోట నీ దృష్టిని వేరే వైపు మళ్లించడం కూడా లక్ష్మీదేవికి కోపాన్ని కలిగించే ఒక అంశం. అంటే నువ్వు పూజ మొదలుపెట్టినప్పుడు నీ దగ్గర ఎంత నీ ఓపికను ఎంత ఎంత ఓపికగా, ఎంత భక్తితో మనస్ఫూర్తిగా నువ్వు పూజ చేయగలుగుతావో అది మాత్రమే చూసి ఆ పూజకి లక్ష్మీదేవి ముగ్ధురాలైపోతుంది. నువ్వు బంగారం పెట్టావా, వెండి పెట్టావా అన్న విషయం చూడకుండా నీ మనసు పెట్టి పూజ చేసావా, మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ చేస్తున్నావా అన్నది మాత్రమే చూస్తుంది. కాబట్టి నీ మనసును పూజ యందు లగ్నం చేసి పూజ చేయడం మంచిది. పూజను మధ్యలో ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యలో ఆపకూడదు. మధ్యలో ఆపినట్లయితే లక్ష్మీదేవి యొక్క కోపానికి గురవుతారు. నాలుగవది లక్ష్మీదేవి యొక్క అలంకారం. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వాటిలో అలంకారం కూడా ఒకటి. లక్ష్మీదేవి పూజలో లక్ష్మీదేవిని ఎంత బాగా అలంకరించి లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాలు, పూలు, పండ్లు సమర్పిస్తావో అంతే అంతే అలంకారంగా పూజ చేసేవారు, పూజ చేసే ఆడవారు కూడా అంతే అలంకారంగా ఉండి లక్ష్మీదేవిని పూజ చేస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుంది. ఐదోది వ్రత కథ వినాలి. లక్ష్మీదేవి పూజలో మరొక ముఖ్యమైన ఘటం లక్ష్మీదేవి యొక్క వ్రత కథను వినడం. వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత ఆ కథని వినడం లేదా మనమే ఇంకొకరికి చెప్పడం వల్ల కూడా లక్ష్మీదేవి యొక్క కృపకి పాత్రులవుతాము. ఇది ఆ లక్ష్మీదేవి యొక్క వ్రతానికి ప్రాణంగా భావిస్తారు ఈ కథను చెప్పడం అనేది. ఈ కథను చెప్పకపోవడం లేదా వినకపోవడం కూడా మన తప్పుగా భావించవచ్చు. దానివల్ల కూడా లక్ష్మీదేవి కోపానికి గురి కావడం జరుగుతుంది. కాబట్టి మీరు చేసే లక్ష్మీదేవి పూజలో ఇలాంటి తప్పులు జరగకుండా నీటిగా నియమంతో చేయండి. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి.